హలో గైస్, ఈ వీడియోలో మనం మా అమ్మమ్మ ఫోటోని అయితే ఈ ప్యాడ్ మీద ప్రింట్ చేద్దాం. అది కూడా ఇంకా లేజర్ ఇన్గ్రేవింగ్ ద్వారా, మిషన్ లేకుండానే లేజర్ ఇన్గ్రేవింగ్తోన ప్యాడ్ మీద ఫోటో ప్రింట్ చేద్దాం. అది ఎట్లనో మా అమ్మమ్మనే చెప్తాడు. ఇక ఫోటోని ప్యాడ్ మీద ప్రింట్ చేసేద్దాం.
ఎట్లా చూపిస్తా.
సరే సరే సరే. జిరాక్స్ షాప్ నుండి కలర్ జిరాక్స్ తీసుకొచ్చినాం. ఇప్పుడు ఏం చేయాలంటే మనం సింపుల్గా ఒక ప్యాడ్ మీద కార్బన్ పేపర్ పెట్టి దానిపైన మా అమ్మమ్మ ఫోటో పెట్టేసి ఇంకా రపా రపా డ్రా చేసుకుంటూ పోతే, స్లోగా డ్రా చేసుకుంటూ పోవాలి. అప్పుడు డీటెయిల్స్ అనేవి క్లియర్గా వస్తాయి. ఓకే, డ్రాయింగ్ అయిపోయింది. ఇప్పుడు బయటికి తీద్దాం ఎట్లొచ్చిందో మా అమ్మమ్మ ఫోటో. ఓ షిట్, చ పెదవు గీయడం మర్చిపోయినా. అరే రే రే రే, పెన్సిల్తోనే గీసారే రే, ఇది మా అమ్మమ్మ ఫోటో లెక్కనే లేదు, ఎట్లనో దరిద్రంగా వచ్చింది. ఇంకోసారి గీయాలి ఇక, ఇట్లయితే కాని పని. ఇక్కనే ఉంటావు నువ్వు. ఇగో పండు పండు కొంచెం దగ్గరికి గీసుకురా.
పడుకోతి లెక్కనే.
అంత పర్ఫెక్ట్ రాకపోవచ్చు, సో ఇక కార్బన్ పేపర్తోనైతే ఫోటో దింపితే ఈ రేంజ్లో వచ్చింది. పండుకోతి లెక్కనే ఉంటావు నువ్వు. ఇగో పర్ఫెక్ట్ రాకపోవచ్చు. ఎట్లా చేయాలి అబ్బా ఇది, ఎట్లా చేయాలి, దీంతో ఎట్లా కాలుస్తారు?
దీంతో కాల్చి వస్తుంది. వస్తుంది.
గీ భూతద్ద పేపర్ని కాలుస్తుంది కానీ ప్యాడ్ నేడంట పెడతా.
వస్తుంది.
నువ్వు అన్నట్టు రాకపోతే అప్పుడు చెప్తా.
చెప్పు.
అద్దం చూస్తేనేమో చిన్నగా ఉంది, మా అమ్మమ్మనేమో వస్తుందా అంటది, కదులుతుంది కాబట్టి నేను ట్రైపాడ్ పెడతా. ట్రైపాడ్ పెడితే ఏమవుతుంది అంటే స్టడీగా ఉంటుంది అనమాట. స్టడీగా ఉంటే జర నిజంగా వచ్చే అవకాశం ఉంటుందో లేదో చూద్దాం.
వస్తుంది వస్తుంది.
నువ్వు రాకపోతే అయినా నీ ఫోటోనే కదా, నీ ఫోటో కోసం నువ్వు చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్పుకుంటారు.
వస్తుంది వస్తుంది. వస్తుంది వస్తుంది.
కానీ రావాలి.
ఆ మాటనే శాసనము.
సో స్టడీ ఉండాలి కాబట్టి మా అమ్మమ్మ చెప్పింది కాబట్టి ఇంకా పేస్ట్ పడేయాలి. ఏం చేస్తాం, ఇక్కడ ఎండ ఎక్కడుంది, మనం మనకు నచ్చినట్టు జర్ర అడ్జస్ట్ చేసుకున్నామంటే ఇప్పుడు చిన్నగా పడుతుంది కదా. అమ్మో కాలిపోతుంది రా బాబోయ్, నువ్వు ఎట్టి చూడే.
కాలుతుంది.
ఇప్పుడు ఇక ప్యాడ్ మీద ఫోటో ప్రింట్ కావాలి, చూద్దాం మీకు ఎట్లయితుంది అనేది. మా అమ్మమ్మనేమో అవుతుంది అన్నది.
అవుతుంది.
కొద్దిసేపు వెయిట్ చేద్దాం. ఇక చిన్న పాయింట్ వస్తే ఏమవుతుంది అంటే కాలుతుంటుంది. అరే పొగలు వస్తున్నట్టున్నాయి, అరే రే రే మెల్లమెల్ల పొగలు వస్తున్నాయి. అరే రే రే బాపురే, నిజంగా అసలు అరే రే రే అసలు ఎక్స్పెక్ట్ చేయలేకు, నల్లగా అయిపోయింది. అవును కరెక్టే చెప్పినవే. గో బాబా బాబా, పొగ అయితే లిటరల్లీ పొగ అయితే వచ్చేస్తుంది.
మంట మంట మంట.
చిన్న చిన్న డాట్లు కూడా ఇంకోటి. ఇట్లయితే ఇక ఫోటో ప్రింట్.
నా బొమ్మ నీట్గా రావాలి. మొత్తం చేసేయి.
ఇప్పుడు ఈ చేయనికి చాలా టైం పడుతుంది అమ్మ, గంటలు గంటలు.
చెయ్యాలి, నీట్గా చెయ్యాలి.
వాబో ఎండ ఘోరంగా కొడుతుంది, ఈ ఎండకేడేయాలి
మళ్ళీ ఎట్లా ఎట్లా ఉంటుందా మరి బొమ్మ?
అబ్బా.
చెయ్యాలి.
ఈ ఎండకి నాకు చక్కెర వచ్చేటట్టుంది.
ఏం కాదు చెయ్యి.
నీ బొమ్మ ఏందో, నీ ఫోటో ఏందో, నీ కథ ఏందో, నాకు ఎండ అయితే ఘోరంగా కొడుతుంది.
చెయ్యాలి నా బొమ్మ.
బా షిట్. చేయాల్సిందే ఇక. అన్నీ ఏమన్నా నువ్వే చేస్తున్నావు ఏంది అమ్మమ్మ?
చేస్తున్నా.
నేను చేస్తా పట్టిగా. ఇక నువ్వు అంత అడిగినాక ఇంక నేను చేయకుండా ఉంటానా? అయినా కానీ నువ్వు చేసింది ఏడ పడ్డది? ఏడ పడనే పడలేదు. ఇగో ఈడ మూడు మూడు నేను చేసింది.
వేసింది మరి అప్పటి తీరా.
ఏ నీకు ఏనికి రాదు, ఇంక నేనే చేయాలి.
రాదు. నువ్వే చేయాలి.
సేమ్ ఇప్పుడు మనకి ఎట్లా అంటే లేజర్ ఇన్గ్రేవింగ్ ఎట్లా పనిచేస్తుంది సేమ్ అట్లానే. జర్ర షేప్ అయినామంటే ఇగో పొగలు వస్తున్నాయి.
అట్లా రాలేదు నాది.
వావ్, ఇగో మంచి అసలు నిజంగా పొగలు వచ్చేస్తున్నాయి. ఫస్ట్ ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మనం, కింది నుంచి పైన వరకు మొత్తం స్టార్ట్ చేసుకుంటే వెళ్ళిపోదాం. సో సేమ్ లేజర్ ఇన్గ్రేవింగ్ కూడా సేమ్ ఇట్లనే పనిచేస్తుంది, కానీ అది ఏంటంటే కొంచెం ఫాస్ట్గా ఉంటుంది, ఇది కొద్దిగా స్లో ఉంది.
5 నిమిషాలలో అయిపోతుంది.
5 నిమిషాలలో అయిపోయేటట్టు ఉంటే ఇక నేనెందుకు చేస్తా ఇది? 5 నిమిషాలు అలా అయిపోయేటట్టు ఉంటే నేను ఫస్ట్ చేసి ఇచ్చేస్తుంది. 5 నిమిషాలు అలా కాదు, టైం పడుతుంది. అమ్మమ్మ గారండి సాటిస్ఫై ఫీలింగ్ వచ్చేసింది నల్లగా అవుతుంటే. అప్పట్లో చిన్నగా ఉన్నప్పుడు అయితే భూతద్దం పట్టుకొని పేపర్ పెట్టుకొని ఓ గంటలు గంటలు చూసేది అంటగా ఓనికి. ఇప్పుడు ఏమో ప్యాడే, ఇప్పుడు ఏకంగా ప్యాడే అంట పెడుతున్నాం. కానీ అప్పుడు పేపర్ అంటనికనే చాలా టైం పడుతున్నాయి. అంటే ఇక అప్పుడు ఈ రకంగా చేయాలి ఇట్లా చేయాలని మనకు అంత క్లారిటీ తెలియదు. ఇంకోటి భూతద్దం కూడా అంత పెద్దగా లేకపోతుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రింట్ అయితేనే ఉంది. నువ్వు సాయం చేస్తే కొంచెం తొందర అవుతుంది అమ్మమ్మ, జర కొంచెం కిందికి ఎటు. చెయ్యి, నా వల్ల కాదు. ఎంతసేపు నిలబడాలి? 5 నిమిషాలు అయితే అన్నావు. ఇగో 5 నిమిషాలు కాదు, ఇగో గింతనే అయింది. చాలా సేపు నుంచి తిప్పలాడుతున్నాం, ఒక లైనే అయింది.
చెయ్యి చెయ్యి, మంచిగా చేస్తున్నావు. చెయ్యి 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 చెయ్యి.
అబ్బా వద్దు వద్దు అమ్మమ్మ, నాకు అలవాదు, నా వల్ల కాదు, నా వల్ల ఇంతసేపు 5 నిమిషాలు అని అన్నావు, నా వల్ల కాదు, ఇగో నా వల్ల కాదు.
5 నిమిషాలు అయిపోయి. చెయ్యి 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 చెయ్యి
నేను నేనే వండుకుంటా మామ, నేను నేనే వండుకుంటా. ఇంక నువ్వు ఇంతసేపు చెప్తున్నావు కాబట్టి చేసే వరకు నేను నిద్రపోను.
చెయ్యి చెయ్యి చెయ్యి.
చేస్తా.
నా పోటు కొడతావేందిరా?
సరే సరే చేస్తా చేస్తా.
చెయ్యి చెయ్యి.
ఓకే.
అమ్మయ్యా, ఫైనల్లీ ఫోటో అయితే తయారైపోయింది.
అయిపోయింది.
ముఖంలో ఆనందం.
ఆనందం నవ్వు వస్తుంది.
బాగుందా ఫోటో?
మంచిగా ఉంది.
ఎంత కష్టపడ్డా.
పడ్డది.
5 నిమిషాలు అన్నావు, 12 గంటలకు స్టార్ట్ చేసి 4 అయింది. 5 నిమిషాలు ఎక్కడ, 4 గంటలు ఎక్కడ?
అవుతుంది మరి.
పిచ్చి లేచింది నీ ఫోటో కోసం.
అవుతుంది మరి.
సో ఫైనల్లీ ఫోటో అయితే తయారైపోయింది. కానీ నేనైతే ఇంత మంచిగా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రియల్గా మస్తు వచ్చింది. లేజర్ ఎన్గ్రేవింగ్ ఎట్లయితే వస్తుందో అట్లా వస్తుంది, కానీ టైం అయితే చాలా పడుతుంది. బట్ ఒకటి విషయం ఏం నేర్చుకున్నామంటే టైం పడుతుంది, కానీ మనం కరెక్ట్గా పెడితే తొందరనే అయిపోతుంది. కరెక్ట్గా అంటే ఒక ట్రైపాడ్ కట్టేసి ఇంత పెద్దగా ఉంటే రాదు, ఇట్లా ఉన్నా రాదు, కొంచెం లైట్ లైట్గా తెల్ల తెల్లగా ఉన్నా రాదు. ఇట్లా ఎర్రగా ఉన్నది, ఇట్లా కొంచెం కొద్దిగా రెడ్ ఉన్న తన జర్ర కొద్దిగా సేపు హోల్డ్ చేయాలి. ఇగో చేతులు అయితే ముసలోళ్ళు లెక్క వణుకుతుంటాయి. లేజర్ ఇన్గ్రేవింగ్ లాగా మస్తు వచ్చింది, చూడనీకైతే సూపర్ ఉంది. ఫోటో మా అమ్మమ్మకి ఇచ్చేసిన, తయారు చేయమన్నది 5 నిమిషాలు అవుతుంది అన్నది.
చేసినాం, 5 అయ్యింది.
4 గంటలు చల్ల అయింది, నా పానం చల్ల అయింది.
అవుతుంది మరి.
ఇంకా నేను పోయి బిస్తరేసి వండుకుంటా అమ్మమ్మ.
మంచిది.
పండగ చేసుకు ఇంట్లో పెట్టుకుని ఏం పూజ చేయి, 2-3 అగరబత్తులు పెట్టుకొని నీ ఫోటోకు నీవు ఏం మాట్లాడతావా అమ్మమ్మ? మంచిగా స్టైల్గా తగిలియాలి. ఎట్లా ఉండవు మోడల్ లాక్కున్నావు నువ్వు.
తగిలియాలి, ఇంట్లో తగిలియాలి.
మోడల్ లెక్క ఉండాలి. ఇట్లా ఇగో ఇట్లా ఇంట్లో తగిలిస్తే మంచిగా ఈ ఫోటోని మనం ఇట్లా ఇంట్లో తగిలిస్తే కొంచెం వెరైటీగా లుక్ వస్తుంది. నిజంగా చెప్పాలంటే ఏకదమ్ ఉంది. డీటెయిలింగ్ అయితే మస్తు ఉంది, చూస్తే క్లియర్గా కనిపిస్తుంది. ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది మనం మంచిగా చూడొచ్చు. నాకు అయితే కొంచెం బెటర్ అనిపిస్తుంది, చాలా బెటర్ అనిపిస్తుంది. ఈ ఫోటో చూస్తుంటే మస్తు ఉంది, వేరే లెవెల్ అసలు. వర్త్ వర్మ వర్త్. ఫైనల్లీ ఇంతే గైస్. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం it's really crazy channel,
ఏరు చూడు, ఏరు చూడు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం it's really crazy ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం. నా పేరు ప్రదీప్, అంతవరకు బాయ్, జై హింద్.